ఈ రోజే మా అనకాపల్లిలో వెలుపలవీధి సంబరం, అందుకే చూడడానికి వచ్చేసాం అందరం. ప్రతి సంవత్సరం చూస్తాం ఈ సంబరం, కానీ ఏ రోజు చేసుకోం దేవుడి దర్శనం. అందుకనేమో మా పై లేదు ఆ దేవుడి అనుగ్రహం, కానీ ప్రసాదం మాత్రం అస్సలు మిస్ అవ్వం. ఇక చూసేద్దామా మా సంబరం.
తీసుకో తీసుకో ప్రసాదం తీసుకో, రెండు తీసుకో రెండు.
అన్నా అన్నా ప్రసాదం ఇక్కడ ప్రసాదం.
ఇదంతా నీ మీద ప్రేమతో చేశాను. నువ్వంటే నాకు రోకు మోజు.
ఎవర్రా నువ్వు? మనిషినయ్యా.
బాగుందన్న.
చింపాంజీలా ఉన్నాడు, నాకు అస్సలు నచ్చలేదు. చాలా ఎవరిదో ఖాళీగా ఉన్న బాడీకి వచ్చి ఎత్తుకున్నట్టు ఆ తలకాయ చూడు.
ప్రేమ ఎక్కువ ప్రసాదం తినిపించేస్తాడు వీడు. బాబా ప్రేమ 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 దొంగేస్తాడా? ఇంటి దగ్గర అన్నం పెట్టలేదని ముందే ప్రసాదం కోసం ఇక్కడికి వస్తాం. బాగానే ఉంది కానీ బాడు. కానీ కానీ ఇంకెందుకు తింటున్నావుగా మహాప్రసాదం. అమ్మో ఆడు చూడు ఎలా చూస్తుండు.
తగ్గటంలా ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
బాబా ఇదేదో పెద్ద ప్లానే. సైడ్ ఇచ్చేయండి. ఇప్పుడు ఎక్కడికి చెప్పండి, ఎక్కడికి రా ఇప్పుడు?
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసా?
బాబా దీనికి ఎంత క్రౌడ్ ఉంది ఈరోజు. కిల్లీల కోసం కాపు కాసిన చెత్తనా కొడుకులు. తీసుకో తీసుకో కిల్లీ తీసుకో, రే స్వీట్ కిల్లీ తీసుకో. బాగానే స్కామ్ వేసావు కదా, చాలా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్. అరే సెట్ చేయి సెట్ చేయి, ఒక్కొక్కటికి ఒక్కొక్క కిల్లి. స్వీట్ కిల్లి ఎక్స్ట్రా చేయకుండా స్వీట్ కిల్లి సెట్ చేయి. ఆడున్నాడు కదరా, అగో మీ మాయ ఉన్నాడు కదా, అగో ఆడు ఆల్రెడీ ఒక కిల్లి వేస్తాడు. అరే ఒక స్వీట్ కిల్లి, ఒక స్వీట్ కిల్లి, వెళ్ళు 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 సెట్ చేయి, ఒక స్వీట్ కిల్లి సెట్ చేయి.
బిజినెస్ బొక్కలేక మేం చేస్తుంటే మధ్యలో ఈడొకడు.
వావ్ ఫ్రెండ్షిప్ సూపర్ రా, వెరీ గుడ్ రా చింటూ. ఆడి దేవాల ఒక స్వీట్ కిల్లి లాభం. రే స్వీట్ కిల్లి అది బే, సూపర్ రా, వెరీ గుడ్ రా. అవో ట్రైన్ ట్రైన్ ట్రైన్. పోనే పోనే పోనే. అవో ట్రైన్ మారిపోయారు. Train train train.
ఏ రే కొను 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 కొను. శ్రీరామ్ దయవాల ఐస్ క్రీమ్. ఇంకోటి ఇంకోటి.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
కొత్తగా పైకేసిన రోజుల్లో కొబ్బరి తోటలో వేలానికి వెళ్తే అక్కడ నన్ను చూసి ఓ కొంటి కుర్రాడు పదహారల్లా పాపాని పేరేటన్నాడు. ఉరకలు వేసేసే పాని ఊరేటన్నాడు. మీ ఊరొత్తే ఇంటికి వచ్చే దారేదన్నాడు. ఇంటికి వచ్చి నిన్నే పిలిచే
నేను వస్తాను సార్.
వెళ్తా కూర్చో. నాగరాజు గారు చంపేయండి.
రాజా
బాబాయ్ అప్పుడే మందుగుండు కాస్తారు. పండగ అయిపోయాక ఎన్టీఆర్ స్టేడియంలో ఫుల్ మందుగుండు దోల దోలగా ఉంటది. ఇంకా సేపు అయితే స్టేడియం మొత్తం నిండిపోద్ది. ఆటగాళ్ళు చూడడానికి వచ్చేస్తారా మందుగుండు? పద పద పైకి ఎక్కేయచ్చు, బాగా కనబడుతుంది. ఆలీ ఉండదు, మనం తోసుకొని పోవడమే.
తొక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చినోడిని ఏసుకుంటూ పోవాలి.
బాబాయ్ ఏ లైట్ల ఎఫెక్ట్. ఒకటి స్టార్ట్ చేస్తే చాలురా, మొత్తం అందరు లైట్లే. లైట్లు ఆపండి రా. జనాలు వచ్చేస్తున్నారు. అక్కడ ప్రోగ్రాంలను ఆపేసినట్టున్నారు. ఇంకా సేపట్లో మందుగుండు స్టార్ట్ అవబోతుంది. మొత్తం ప్రోగ్రాంలను ఆపేసాక ఇంకా దారుణంగా ఉంటుంది రా గ్రౌండ్లో. ఈసారి ఎక్కువ, చాలా ఎక్కువ. 1 గంట అయిపోద్ది. స్టార్ట్ చేయి.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
సూపర్ రా, సూపర్ షాట్ రా. ఎవడి కోసం?
అవి మేము వెళ్ళినప్పుడు కింద ఫుల్ లైటింగ్ వస్తారా, జనాలు తీసేస్తారు.
ఓకేనా జనాలు? ఓకేనా జనాలు?
అప్పుడు కాదే.
ఓడి అమ్మో వచ్చిందిరా. సూపర్ రా. చూడరా మాయా.
సూపర్ షాట్ రా, సూపర్ షాట్ రా ఇది. బా ఇవి వచ్చేస్తాయి, జనాల మీద వచ్చేస్తాయి. వస్తుందిరా ఇది పెద్ద షాట్ వచ్చిందిరా. అలాంటిది ఇంకో వచ్చిందిరా మళ్ళీ. సూపర్ రా, సూపర్ రా.
అన్నీ శిశింద్రీలు అంటే దోల.
శిశీంద్రుడు కాదు బే, అక్కడే పేలిపోయినట్టుందిరా. చిటపట్లు చిటపట్లు, రింగ్ రింగ్ రింగ్. భూచక్రం భూచక్రం తిరిగేస్తున్నా. Ring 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 ring. Vishnu చక్రం ఇప్పుడు నేను మేక వచ్చేస్తా చూడు. స్పీడ్ అయితే జనాలకు వచ్చాకలరా. జిగడే. జివ్వలు ఎక్కువ వదిలితే చూసేస్తా అలాగా ఏదో ఒకటి వచ్చి పడిపోయింది అనుకో మన మీద తోలుతీస్తుంది. దగ్గర గ్రౌండ్ లో ఒక్కడు ఉన్నాడు ఇంకా. ఇది పేలుతుందిరా. సూపర్ షాట్ నా. జవల్ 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 జవల్. ఏటొచ్చింది? ఓవర్ పడిపోయిందిరా, పడిపోయిందిరా ఆవిడ మీద. జస్ట్ మిస్ రా. జవల్ జవల్ జవల్. మరి జవ్వలు వేసినప్పుడు జవ్వలని అరగకపోతే ఇంకేట అరుస్తారా? ఓడి అమ్మ ఇది బాగుందిరా. తిరుగుతుందిరా, సూపర్ తిరుగుతుందిరా. ఈసారికి ఇదే హైలైట్ రా.
ఆ మాత్రం ఉంటది. అనకాపల్లి వాళ్ళు అంటారు రా బాబు. లాస్ట్ టైం ఇది ఎట్టలేదు, ఈ ఇయర్ కొత్తగా ఎట్టాడు. విడిపోతుంది, మూసుకుంటుంది, విడిపోతుంది. ఇప్పుడు చూడు కనిపించలేదా వీడియోలో? ఇప్పుడు చూసా? అమ్మడియా అమ్మ, అమ్మడియా అమ్మ, సూపర్ రా, వెరీ గుడ్ రా. అది మందుగుండా లేదు, ఏదో లైటింగ్ లా ఉంది. ఎందుకురా బాబు. పదండ్రా, అయిపోయింది ఇంకా. వీళ్ళందరూ వెళ్ళే వరకు మన ఖాళీ ఉండదు. పండగంతా అయిపోయింది, ఎవడింటికాడ వెళ్ళిపోవడమే. Tata bye bye.
भाई लाइक करे, फॉलो करे, शेयर करे।